ఆస్ట్రేలియా పర్యటనను ఆ హోస్ట్ జట్టైన ఆస్ట్రేలియా గెలుపుతోనే ప్రారంభించింది. ముఖ్యంగా ఆస్ట్రేలియా జట్టు వాళ్ళకు వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకుంది. వాళ్ళ జట్టు సమిష్టిగా రాణించడం కానీ, భారత జట్టు ఒక రకంగా వెనకడుగులో ఉండడం కానీ, వర్షం కానీ, ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా భారత్ను బలవంతంగా ఓటమి వైపు తీసుకెళ్తే ఇక ఆస్ట్రేలియా జట్టును గెలిపించింది. ఇక ఆస్ట్రేలియా జట్టు తాత్కాలిక కెప్టెన్ మిచెల్ మార్ష్ ఏమన్నాడంటే, జట్టులోకి వచ్చిన యువ ఆటగాళ్లు మెరుగైన ప్రదర్శన చేశాడని మ్యాచ్ అనంతరం మాట్లాడుతూ చాలా విషయాలను పంచుకున్నాడు. అయితే భారత్కు చాలా అద్భుతమైన క్రెడిట్ ఇవ్వాలని, అయితే ఈరోజు మేము గెలిచిన దానికి కారణం కూడా వేరేది ఉందని చెప్పుకొచ్చాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, ఈరోజు వాతావరణం దాని ప్రభావాన్ని చూపించింది. ఓవర్ కాస్ట్ కండిషన్స్లో కూడా స్టేడియానికి వచ్చిన అభిమానులకు ధన్యవాదాలు. ఇలాంటి రోజులు నిరాశకు గురి చేస్తాయి, కానీ విజయం దక్కడం సంతోషంగా అనిపించింది. సొంత గడ్డపై గెలవడం ఎప్పుడూ సంతోషంగానే ఉంటుంది. ఆసీస్ తరఫున ఆడటం నాకు చాలా ఇష్టం. బంతి స్వింగ్ అవుతుందని భావించి చేసింగ్కు మొగ్గు చూపాను. రెండు జట్లకు స్వింగ్ లభిస్తుందని తెలుసు కాబట్టి స్వింగ్ని ఎదుర్కోవడం కొంచెం సవాల్గా అనిపించింది. మా యువ ఆటగాళ్లు ధైర్యంగా ఆడి మమ్మల్ని గెలిపించిన తీరు గర్వంగా ఉంది. జోస్ ఫిలిప్ అద్భుతంగా ఆడాడు. యువ ఆటగాళ్లు జట్టులోకి రావడం సరదాగా ఉంది. అయితే మేము కూడా రోహిత్, కోహ్లీ తిరిగి జట్టులోకి మళ్ళీ వన్డేల ద్వారా రావడంతో కొద్దిగా కంగారు పడ్డాం. వాళ్ళిద్దరిని అవుట్ చేయడానికి వ్యూహాలు రచించాం, అది ఫలించింది. అయితే ఇక నిజానికి ఆటను ఆస్వాదిస్తూ సరదాగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను. వన్డే క్రికెట్లో మేము ఎప్పుడూ ఇంత క్రౌడ్ని చూడలేదు. అందుకు మా కుర్రాళ్లను ఈ క్షణాలను ఆస్వాదించాలని చెప్పాను. అయితే ఇంతమంది జనాలు వచ్చారు అంటే దానికి క్రెడిట్ భారత్దే. అయితే ఒక విషయం అయితే ఒప్పుకోవాలి, ఈరోజు భారత్ కూడా మాకు మంచి కాంపిటీషన్ ఇచ్చింది. మొదట్లో తడపడ్డ తర్వాత తిరిగి పుంజుకుంది. వాతావరణం ఒకంత మాకు ఫేవర్ చేసింది అంటూ చెప్పుకొచ్చాడు.